నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ రావడంతో పాటు మీరు నెలకి ఐదు వేల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. సో అందరూ ట్రై చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మనకు టెట్ ఎగ్జామ్కి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. చాలా మంది పేపర్ టూ ఏ సంబంధించి చాలా మంది అభ్యర్థులు తమకు సిలబస్లో లేని ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది అని చెప్పి మనకు ఒక కంప్లైంట్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో కింద నేను కామెంట్ సెక్షన్ కూడా పరిశీలించినట్లయితే చాలా ఎక్కువగా మనకు మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీని మీద క్లారిటీ కోసం ఈ రోజు మనకు న్యూస్ పేపర్స్ అన్నింటిని పరిశీలించినట్లయితే సో ఈ యొక్క సమాచారం అనేది కరెక్ట్ అని చెప్పి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వార్తను కనుక మనం పరిశీలించినట్లయితే మీకు ఒక పూర్తి అవగాహన అనేది రావడం జరుగుతుంది. సో తప్పకుండా ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మనకు ఈ నెల పద్దెనిమిదవ తేదీన మధ్యాహ్నం నుంచి జరిగిన పేపర్ టూ ఏ ఇంగ్లీష్ నుంచి మనకు దాదాపుగా ఆరు క్వశ్చన్స్ అనేవి మనకు సిలబస్లో లేకుండా వచ్చాయంట. The merchant of Venice నుంచి రెండు ప్రశ్నలు, the poem the word from a railway carriage నుంచి ఒకటి, యానిమల్ ఫార్మ్ రెండు ప్రశ్నలు, another poetry the Champak trees నుంచి మరో ప్రశ్న సిలబస్లో లేకుండా రావడం అయితే జరిగిందన్నమాట. ఇవన్నీ కూడా మనకు సిలబస్లో అయితే లేవు. సో అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి మనకు ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి మొత్తంగా ఆరు ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగిందంట. ఇవన్నీ కూడా టెట్ నిర్వహణకు ముందు విద్యాశాఖ అధికారులు విడుదల చేసిన సిలబస్లో పొందుపరిచిన అంశాల నుంచి వచ్చినవి అని చెప్పి మనకు అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఒక మార్కు కోల్పోయిన జీవితాలు తారుమారయ్యే అవకాశం ఉందని అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము నష్టపోకుండా అందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మనకు అభ్యర్థులు అయితే కోరుతున్నారు. సో ఇదైతే అందరికీ కాదు, ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఎవరికైతే ఈ యొక్క పేపర్ టూ ఏ ఆఫ్టర్నూన్ సెషన్లో మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసినారో సో వారికి సంబంధించిన అనమాట. మొత్తంగా ఆరు ప్రశ్నలు అయితే మనకు సిలబస్లో లేకుండా వచ్చాయని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో కేవలం వీరే కాదు, వివిధ సెషన్స్ వారి అభ్యర్థులు కూడా మనకు ఇలాగే కంప్లైంట్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనే ఇన్ఫర్మేషన్ అయితే నాకు ఇప్పటివరకు తెలియదు. అయితే ఈ రోజు మనకు వచ్చిన న్యూస్ పేపర్స్ కనుక పరిశీలించినట్లయితే ఈ యొక్క న్యూస్ అనేది రావడం జరిగింది. సో కొంతమంది అభ్యర్థులు పంపించడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా మనకు అవుట్ ఆఫ్ సిలబస్ రావడం వల్ల మనకు ఒక మార్క్ అంటే ఏదో అనుకోవచ్చు, మొత్తంగా ఆరు ప్రశ్నలు అనేది మనకు ఈ విధంగా రావడం వల్ల చాలా మంది అభ్యర్థులు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే మనకు నష్టపోతున్నారు. సో ఈ యొక్క మార్కులను వాళ్ళు కలుపుతారా ఏంటి అనే ప్రశ్న అయితే మనకు అభ్యర్థులు అయితే మిగులుతుంది. ఈ విధంగా కంప్లైంట్ చేయాలనే విషయం కూడా వాళ్ళు అక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్లో మనకు తెలపలేదు. సో దీనికి మనం గట్టిగా కొంచెం ప్రయత్నించాలి. సో తప్పకుండా గవర్నమెంట్ వారికి తెలియజేసినట్లయితే వాళ్ళు ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. సో అప్పటి వరకు కూడా మనం వెయిటింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు గవర్నమెంట్ ఖచ్చితంగా తెలియజేసేలాగా ప్రయత్నం అయితే చేయండి, తప్పకుండా మనకు న్యాయం అయితే జరుగుతుంది. సో మిగతా చాలా మంది అభ్యర్థులు కూడా ఈ యొక్క ప్రశ్నపత్రంలో ఏమైనా సరే మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. సో దాని మీద ఇంకా మనకు క్లారిటీ అనేది లేదు. సో మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క ప్రశ్న సంబంధించి మీరు క్వశ్చన్స్ని బాగా పరిశీలించినట్లయితే రెస్పాన్స్ షీట్లో ఉన్న నంబరింగ్ అనేది ఒకలా ఉంటుంది, అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో ఆ యొక్క నెంబర్ నంబరింగ్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే క్వశ్చన్ పేపర్ ఏదైతే మనకు వెబ్సైట్లో ఇచ్చాడో ఆ యొక్క క్వశ్చన్ పేపర్ని దాని తాలూకు ఆన్సర్ కీని మీరు పరిశీలించి ఎక్కడ మిస్టేక్ ఉంటే ఈ రోజు సాయంత్రం లోపు మీరు కంప్లైంట్ చేయండి. లేదంటే మనకు ఈ యొక్క అవకాశం కూడా మనకు మిస్ అయిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సిలబస్లో లేని ప్రశ్నలు అని చెప్పి మనకు ఈ రోజు మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మొత్తంగా ఆరు ప్రశ్నలు కోల్పోవడం వల్ల చాలా మంది యొక్క స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే మనకు నష్టపోతున్నారు. సో విద్యార్థులు ఎదుర్కొన్న యొక్క ప్రాబ్లమ్ని తప్పకుండా గవర్నమెంట్ వాళ్ళు మనకు సాల్వ్ చేయాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ ద్వారా మీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే ఖచ్చితంగా చేస్తాను. Thank you guys, thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.